పిల్లర్స్ అని చెప్పిన ఒకటి మీడియా, ఇంకో జ్యుడిషియరీ. జ్యుడిషియరీ అంటే జడ్జిల ఫ్యామిలీస్ను కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళని కంట్రోల్ తీసుకున్నారు. గుండె మీద ఆత్మ గుండె మీద చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకోవాలి జడ్జిలు. ఎంతమందిని కంట్రోల్ చేసిన వాళ్ళు, ఎంతమందిని లొంగ లొంగ తీసుకున్నారు, ఇలాంటివి చాలా ఉన్నాయి. నేను బహిరంగంగా మాట్లాడుతున్నా అంటే it's a fact, I'm going to prove it.
నా సిట్ విచారణ సరిగా జరగట్లేదు అంటున్నారు. మీరు కూడా సిబిఐ విచారణ కోరుకుంటున్నారా?
ఏమంటారు?
సిట్ విచారణ సరిగా జరగట్లేదు అంటున్నారు కదా.
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందన్నా. ప్రభుత్వం ఏంటంటే ఎక్కడనో అక్కడ ఒక పాయింట్లో కాంప్రమైజ్ అయి కావద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నా. Hundred percent police department S I T ఏదైతుందో టోటల్ డేటా వాళ్ళ దగ్గర ఉంది. యాక్షన్ is needed, action తీసుకోవాలని చెప్తున్నా. మరి ఎక్కడో ఎవరిదో ఒత్తిడి వస్తుంది, ఒత్తిడి అన్నప్పుడు కామన్ అది. రేపు కాంగ్రెస్ పార్టీతోనే ఒత్తిడి చేపిస్తారు, రేపు ఇంకోరినో పట్టుకుంటారు పార్టీలో. ఇలాంటి ఒత్తిడికి మనం లొంగొద్దు. లొంగకపోతే పార్టీ చాలా స్ట్రాంగ్ ఉంటుంది, పటిష్టమైన క్యాడర్ ఉంది. అరే వాళ్ళు ఒకటి గమనించాల, ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఫస్ట్ ఇయర్ ఎక్కడ ఏం చేసిండ్రు, పదేళ్ళు బిల్ ఇండ్లు ఇస్తాం ఇండ్లు ఇస్తాం అన్ని ఇస్తాం అన్నది ఏమి ఇచ్చిండ్రు? సరిగ్గా ఎలక్షన్స్ ముందు ఈ ఎలక్షన్ ఓడిపోయేటట్టున్నామని రైతు బంధు వేసి డబ్బులు వేసి ఓట్లు వేయించుకున్నారు. ఇవాళ మాకు వన్ అండ్ హాఫ్ ఇయర్కే ఇది చేయలే అది చేయలే, ఇన్ని వేల కోట్లు ఎవరన్నా ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లు ఇచ్చిండ్రా? మీరు ఒక్కసారి రివ్యూ చేసుకోండి. మీడియా సోదరులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మా రేవంత్ అన్న ఏంటంటే చేయాలని ఉద్దేశం ఉంది కాబట్టి ఈ డేట్ ఆ డేట్ అంటూ డేట్ చెప్పే అవసరం లేదు. పబ్లిక్ మ్యాండేట్ ఇచ్చిండ్రు ఫైవ్ ఇయర్స్కు. Within five years we're going to complete hundred percent. ఏవైతే కమిట్మెంట్స్ ఇచ్చినామో we're going to fulfil it. ఇప్పుడు ఏమైనా చేయాలంటే కూడా ఆర్గనైజ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తే అన్ని బొందనే, వెనుక వెనుక గుయ్యి ముంగడ గుయ్యి, మొత్తం అప్పులు చేసి కూర్చున్నారు. మేము అది చేసినాం, ఇది పీక్ పడగొట్టాం, అది పీక్ పడగొట్టాం అన్నారు. వాళ్ళు ఎక్కడైతే ప్రాపర్టీ సిటీలో కొనుక్కున్నారో ఆ సిటీ డెవలప్ చేసుకున్నారు. సిటీ వాళ్ళు అనుకున్నారు అరే వీళ్ళు ఎట్లైనా ప్రభుత్వం వస్తే వీళ్ళతో పంచాయతీ ఎందుకు రాబాయని మొత్తం విచ్చలవిడిగా వన్ సైడ్ వేసిండ్రు. పర్సనల్గా అడిగితే ప్రతి ఒక్కరికి ఇష్టం లేదు బీఆర్ఎస్ అంటే. మజ్బూరికి అరే నీ అమ్మ వీడు మళ్ళీ అరెస్ట్ చేస్తాడే, మనం బిజినెస్ చేసుకునేవాడు, మధ్య బిజినెస్ చేసుకుంటాం, హ్యాపీగా ఉన్నాం, ఎందుకు వీళ్ళతో పంచాయతీ, ఎట్లయినా కేసీఆర్ కేటీఆర్ వాళ్ళది నడుస్తావా, ఓటేద్దాం, మనం వేయకుండా ఊర్లలో వేస్తారు అనుకున్నారు. ఊరు వాళ్ళు కరెక్ట్ డిసిషన్ తీసుకున్నారు. హ్యాట్స్ ఆఫ్ రైతన్నలకు. రైతన్నలు కరెక్ట్ డిసిషన్ తీసుకున్నారు, మాకు మ్యాండేట్ ఇచ్చిండ్రు. వీళ్ళు రెచ్చగొట్టి రైతన్నలు చేద్దామనుకుంటారు కానీ hundred percent we are confident, చాలా బాగా చేస్తున్నాం. టైం పడుతుంది, అరే it takes time by. ఒక నువ్వు ఒక చిన్న మొలక పెడితే ఒకటేసారి చెట్టు పెద్దగా అయిపోతుందా? మరి రేవంత్ అన్న ఏంటంటే సడన్ గా ఆయన అప్పుడు ఆలోచించకుండా చెట్టు ఒకటేసారి పెద్దగా అవుతారు అన్నీ చేసేస్తా అన్నాడు. ఇప్పటికి కూడా చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి గారు మంచి ఉద్దేశం ఉంది మా గౌరవ ముఖ్యమంత్రి గారిది కాబట్టి చెప్పిండు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు. ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదు, దేనికైనా తయారు. మేము టూ హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నాం చేస్తున్నాం కదా, కొన్ని కొన్ని అయితేనే ఉన్నాయి. వేల కోట్లు ఎడికెళ్ళి తెచ్చినాం అనుకుంటున్నాం.
అది పుల్ల పెడతారు, అది అమ్ముదామంటే ఇది అమ్ముదామంటే పుల్ల. వీళ్ళే మొత్తం ఉన్నాయి లేని అసైన్మెంట్ భూముల కాడికెళ్ళి బెనాంల పేరు మీద చేసేసిండ్రు, వక్ఫ్ బోర్డు భూములు సహా చేసేసిండ్రు. ఎవడు అడిగిండు వీళ్ళను? ఒక్కొక్కరు లక్షల కోట్లకి వెళ్ళిపోయినరు. కేటీఆర్ దగ్గర, హరీష్ దగ్గర నన్ను అడిగితే ఓపెన్గా చెప్పాలంటే కేసీఆర్ గారి దగ్గర డబ్బులు లేనట్టున్నాయి. ఈ చుట్టూన్న కొడుకులు మొత్తం దోసుకున్నారు. కేటీఆర్ పరిస్థితి, కేసీఆర్ ఎట్లొచ్చిన పరిస్థితి అంటే మళ్ళా అరే బిడ్డ ఏమని ఈరా పైసలు గలకిస్తారా అన్న అనే పరిస్థితి వచ్చిండ్రు. అంటే కేసీఆర్ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇలాంటి దొంగలను పెట్టుకుంటే రేపు రోడ్డు మీద తెస్తారు, నిన్ను బొంద పెడతారు. మంచోళ్ళు ఓడగొట్టుకున్నావు నువ్వు, అది నీ bad luck. Thank you very much. అంటే నా గురించి చెప్తున్నా, మెదక్ మల్కాజ్గిరి గురించి పోలీస్ కమిషనర్లు, డీసీపీలు సపోర్ట్ చేసి వాళ్ళకి తీసుకుపోయి మళ్ళీ మంచి మంచి పదవులు. అంటే మీరు కావాలని చేసినంటలే, డేటా తీసుకోండి. డేటా తీసుకొని గతంలో లూప్ లైన్లో ఉన్న వాళ్ళకి ఇవ్వండి. మళ్ళీ వాళ్ళే ఎంజాయ్ చేస్తున్నారు పదవులు, మళ్ళీ వాళ్ళే మీరు ఏ విధంగా వాళ్ళని ట్రస్ట్ చేస్తున్నారో. మరి శివధర్ రెడ్డి గారు ఆ రోజు మీకు ఏ విధంగా మీ గోస పోసుకున్నారో కేసీఆర్ మీరు మర్చిపోయినరు. ఒక్కసారి మళ్ళీ రివ్యూ చేసుకోండి. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా చెప్తా నా స్నేహితులకు కూడా, పవర్కి వచ్చినప్పుడు బెల్లం చుట్టూ ఈగలన్నీ ఉంటాయి. మీరు ఫస్ట్ మీరు బ్యాడ్ టైంలో మీతో ఎవరున్నారో అది మీరు తీసుకోండి డేటా తీసుకొని. కొంతమంది ఏంటంటే పవర్లో ఉన్నాడు నన్ను ఈరోజు పట్టించుకుంటాడో పట్టించుకోవడం రావడం బంద్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని మళ్ళీ పిలుచుకోమని చెప్తా. మరి నేను ఈ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నా మినిమం రెస్పాన్సిబిలిటీ గౌరవ ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇప్పటికైనా మొన్న పోస్టింగ్లు చూస్తే కూడా ఎంజాయ్ చేసిన వాళ్ళకే మంచి మంచి పోస్టింగ్లు, వాళ్ళకే సిటీ, మిగతా వాళ్ళని తీసుకుపోయి ఖమ్మంలో ఆదిలాబాద్లో కొట్టిండ్రు. ఇది మన పార్టీకి మంచిది కాదు. అంటే మీరు కావాలని చేయట్లేదు, కానీ డేటా తెప్పించుకోండి, ఒక్కో రోజు స్పెండ్ చేయండి టైం. శివధర్ రెడ్డి గారిని పక్కకు కూర్చుని పెట్టుకొని అందరి డేటా తీసుకొని న్యాయం చేస్తే మనకు బ్లెస్సింగ్స్ ఉంటాయని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అమ్మవారిని బిలీవ్ చేస్తాడు, నేను కూడా అమ్మవారిని భక్తుని కాబట్టి చెప్తా ఉన్నా. ఇవాళ మహా న్యూస్ కూడా కాంగ్రెస్ పార్టీకి అవుట్ రైట్ సపోర్ట్ చేస్తుంది. నేను చాలాసార్లు చూసిన ఎలక్షన్స్లో కూడా బాగా సపోర్ట్ చేశారు వంశీ గారు. మరి వారిని మనం ప్రొటెక్ట్ చేసుకోకపోతే మనల్ని ఎవరు ప్రొటెక్ట్ చేస్తారని చెప్పి కూడా అడుగుతా ఉన్నా. ఈరోజు నిన్న ఎవరెవరు దాడి చేసిండ్రో వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అరే ఎగ్జాంపుల్ పక్క రాష్ట్రాన్ని తీసుకుందాం, ఆంధ్రప్రదేశ్ను. ఇవాళ వాళ్ళు బయటకెళ్లే పరిస్థితి లేదు, పారిపోయినరు. ఇక్కడ పారిపోకుండా దౌర్జన్యాలు చేస్తున్నారు. ఎంతవరకు ఇది రైటు? నిన్న ఎవరైతే దాడి చేసిండ్రో సిపి సివి ఆనంద్ గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. నిన్న నేను కాల్ కూడా చేశాను సివి ఆనంద్ గారికి. This matter is very serious, you have to take initiative అంటే తప్పకుండా ఇనిషియేటివ్ తీసుకుంటానన్నాడు. వాళ్ళందరి కూడా సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేయాలి. రేపు ఫ్యూచర్లో ఏ మీడియా పైన దాడి చేయాలన్నా బయటకెళ్ళే పరిస్థితి ఉండొద్దు. వీళ్ళు ఆ రోజు వాడుకున్నారు అందరినీ, మళ్ళీ ప్రోగ్రాం పెట్టిరు మీకు అవ్విస్తాం ఇవ్విస్తామని. అంటే మాకు చేతగాకనా, మా క్యాడర్ లేకనా, నీళ్లు తాగిపిస్తాం, నిద్రలు బోరియం. రేపు కేసీఆర్కి చెప్తున్నా, కేటీఆర్కి చెప్తున్నా, హరీష్ రావుకి చెప్తున్నా, మీకు కూడా స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి. నిన్న ఏదైతే జరిగిందో దాన్ని పోలీస్ ఇన్వెస్టిగేట్ చేస్తా ఉన్నారు. ఇది చాలా సీరియస్గా ఉంటుంది. మీరు దోసుకున్నంత దోసుకున్నారు. హీరోయిన్లతో నీకేం పని అంటే నువ్వేం చేయగలుసుకున్నావు మెసేజ్? ఇదేంది రాజుల కాలమా? నువ్వు రా అంటే రా వస్తందుకు, పోమంటే పోతందుకు. అంటే వాళ్ళ ఇప్పుడు మన మన లైఫ్ మనకు అంటే లేదా, స్వేచ్ఛ లేదా, ఫ్రీడమ్ లేదా? ఏం మెసేజ్ చేయదలుచుకున్నావు? నేను ఒకటే చెప్తున్నా, మళ్ళోసారి గౌరవ ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా శివధర్ రెడ్డి గారిని మరొకసారి రివ్యూ చేసి ఎవరైతే గతంలో వాళ్ళు చెప్పిన పనులు ఇల్లీగల్గా ఎంతోమందిని అరెస్ట్ చేసినో మళ్ళీ వాళ్ళకి మంచి పోస్టింగ్స్ ఉన్నాయి, దయచేసి వాళ్ళని విడ్రా చేయాలి. ఒక్కొక్కరు ఎంజాయ్ చేసిండ్రు అప్పుడు ఐదేళ్ళు, ఆరేళ్ళు, ఏడేళ్ళు, ఎనిమిదేళ్ళు, మళ్ళీ వాళ్ళకే పదవులు, మళ్ళీ వాళ్ళకే పోస్టింగ్స్. అంటే మీకు కావాలని ఉండకుండొచ్చు, కానీ మీరు చెయ్యాలా? చేయకపోతే ఎట్లా? ఎవరు నమ్మరు మనం. ఇలా కాంగ్రెస్ అనేది మంచి మెసేజ్ ఎప్పటి నుంచో ఉన్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ కావాలంటే ఎప్పుడు అవుతుండే, పివి నరసింహారావు గారు ఎందుకు అవుతుండే, అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు ఎందుకు అవుతుండే, సోనియా గాంధీ గారు అవుతుండే. వాళ్ళు సాక్రిఫైస్ ఫ్యామిలీ. అరే అది ఎందుకు గ్రహిస్తలేరు ప్రజలు? ప్రజలు కూడా గ్రహించాలి. వీళ్ళు పదేళ్లలో మొత్తం దోషేసిండ్రు. వాళ్ళ ప్రీవియస్ ఏముండే, వాళ్ళ ఆస్తులు ఏముండే తీసుకోండి మీరు. ప్రజలకు తెలియదా? సిద్దిపేట వాళ్ళకి తెలియదా? లేకపోతే సిరిసిల్ల వాళ్ళకి తెలియదా? గజ్వేల్ వాళ్ళకి తెలియదా? ఎక్కడ పోతుంది సిస్టమ్? ఇలా మళ్ళీ కోవట్లను పెట్టుకొని నడిపిస్తున్నారు. కోవట్లకు కూడా చెప్తున్నా, కాంగ్రెస్లో కూడా కోడ కోవట్లు ఉంటే ప్రూవ్ అయిన రోజు బట్టలు ఇప్పి కొడతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఎంత మంచోన్నో అంత గలీజ్ గాని, I'm almost sixty years. నేను ఇంకా బతికితే ఐదేళ్ళు బతుకుతున్నో పదేళ్ళు బతుకుతున్నో, let it be anything. నాకు పాలిటిక్స్ అనేది కాదు, కానీ ఇటువంటి వాళ్ళని చక్కగా చేయాలి, సిస్టమ్ను మారవాలి. సిస్టంలో మార్పు రానంత రోజులు ఇప్పుడు ఎంతో మంది ఎంతో మంది కష్టపడ్డారు. కార్యకర్తలు కార్యకర్తలు కార్యకర్తలుగానే ఉండిపోతున్నారు. నేను ఎప్పుడు కూడా చెప్తా, మనకు వాళ్ళే బేస్. పార్టీని కాపాడుకుంటే పార్టీ మనల్ని కాపాడుతుంది. మనం పార్టీని కాపాడాలి. ఎక్కడ కాపాడుతున్నారు? కొంతమంది మొత్తం డ్యామేజ్ చేస్తా ఉన్నారు.
వాళ్ళ డబ్బులకు అమ్ముడు పోయి వాళ్ళకి ఇన్ఫర్మేషన్లు ఇచ్చి మేము వాళ్ళని లాక్ చేద్దామంటే మమ్మల్ని లాక్ చేసే ప్లాన్లో ఉన్నారు. అంటే ఇది ఎంతవరకు రైటు? నేను వాళ్ళని లాక్ చేసి స్టేట్లో ఎక్కడ తిరగకుండా చేద్దామంటే మైనంపల్లిని లాక్ చేయాలని చూస్తున్నారు. మైనంపల్లిని లాక్ చేసుడు ఏమైనా అయ్యేతరం కాదు. దేనికైనా సిస్టమ్ ఉంటుంది, సిస్టమ్కు రెస్పెక్ట్ ఇస్తా. అది బియాండ్ లిమిట్స్. ప్రతి దానికి హీల్డ్ పాయింట్ ఉంటుంది. ఆ హీల్డ్ పాయింట్ దాటితే కిస్కా బాప్ కోనై సుంతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నాకు నేను రాజకీయ లబ్ధి కోసం దేనికి సరెండర్ కాను. నేను ఆ రోజు కూడా కసితోనొచ్చిన, ఐదేళ్లు సఫర్ అయిదాం, ఎన్నిసార్లైనా లోపలికి పోతా, ఎన్నిసార్లైనా బయటకు వస్తా, తప్పకుండా ఈ పార్టీని ఖతం చేసేదాకా ఇడవా అనుకున్నా. కానీ దేవుడు నా సైడ్ ఉన్నాడు. నేను ఆయన టీఆర్ఎస్లా బిఫోర్ ఎలక్షన్స్ పోయినా గవర్నమెంట్ వచ్చింది, ఇక్కడ వచ్చింది, దేవుడు సహకరించిండు, హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ వచ్చింది. ఈ క్రెడిబిలిటీ అందరికి వస్తుంది. ఆ రోజు బిఫోర్ ఎలక్షన్స్ ఎవరైతే పార్టీ మారినరో మంచి పిల్లర్స్ ఇప్పుడు ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి గారు, జూపల్లి గారు, వీళ్ళందరూ డెఫినెట్లీ రాజగోపాల్ రెడ్డి గారు మంచి ఫిగర్స్ ఉన్నారు. కాంగ్రెస్లో పటిష్టమైన క్యాడర్ ఉంది, చాలా చక్కటి క్యాడర్ ఉంది. ఈ క్యాడర్ను పాడు చేయొద్దని కొందరికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది చేస్తే రేపు వాళ్ళు వచ్చిర్రంటే మీరు అనుకుంటారు మళ్ళీ మాకు మంచిగుంటుందని, ఉండదు. తొక్కి పడేస్తారు, గేట్ లోపలికే పోరాయల. ఇలా గేట్ లోపల బోనాలు కూడా మళ్ళీ ఏదో కొంతమంది ఏమో మా కులం పార్టీ అనుకుంటారు. కులం గిలం ఏముండదు, కులమోడు కులం అనేది ఒక్కుతాడు. ఇది గ్రహించాలా. మనం అందరం కలిసిమెలిసిగా కులాలు లేకుండా మతాలు లేకుండా ఉన్నప్పుడే సిస్టంలో మార్పు వస్తుంది. ఆయన కులాల వారీగా విడగొట్టిండు, మతాల వారీగా విడగొట్టిండు, రాష్ట్రాల వారీగా విడగొట్టిండు. ఇక్కడ నన్న పులిస్ స్టాప్ వేయాలి బీఆర్ఎస్కి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను ఒక్కనే ప్రూఫ్ నా మీద కేసు వేసుకోమని నేను చెప్తున్నా. టూ హండ్రెడ్ పర్సెంట్ దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నా. వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రు, ఎంతో మంది జీవితాలు నష్టపోయినారు, ఎంతో మంది సూసైడ్ కూడా చేసిండ్రు. Thank you.